హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాము. గొర్రెల కాడికి అయితే వచ్చినాము. ఇంకా టెంకాయలు కూడా పడుతున్నాయి అనమాట. టెంకాయ చెట్ల కింద అయితే వేసినాం గొర్రెలు. టెంకాయలు అయితే ఇంకా నేను పొద్దున సంచి తీసుకొని ఏరుకొని పోయినాను. ఇప్పుడైతే గిన ఎల్లీర్లన్నీ బీకిచ్చేసినాము. ఇక్కడైతే గిన మనతో 10 రూపాయలతో తీసుకుంటారు, వాళ్ళైతే 15 రూపాయలకైతే అమ్ముకుంటారు. ఇంకా మన చెట్లలో అయితే ఎల్లీర్లన్నీ బీక్కొని పోయినారనమాట. ఇంకా ఆడాడ బలిసిపోయిన టెంకాయలు అయితే చెట్లలోనే ఉన్నాయి. రోజుకు 2 టెంకాయలు చిక్కితే పెద్దది మాకైతే. ఇంకా గొర్రెల కాడ ఉంటాను కదా, పొద్దున్నే అది కూడా అయిపోయి ఇంక ఎండ ఎక్కువైతే గిన వచ్చేకి కాదు కాబట్టి టెంకాయ చెట్ల కల్లంతా అని నేనైతే పొద్దున్నే సంచి తీసుకొని వచ్చి గొర్రెల కాడ ఉండి ఇంక ఒట్టు కడత కూడా ఉంది కదా, ఒట్టు కడత కాడ కూడా ఉండాలన్నమాట. ఇంకా దాంట్లో అయితే కుక్కలు బారాడతాయి. కుక్కలు బారాడితే గిన పైరంతా అణిగిపోతుంది. ఇంకా మనమైతే ఇప్పుడంతా కొడతలు అయితే దున్నేసి పైరు అయితే నాటాల్సి ఉంటుంది. మన పక్క చెప్పినా కదా ముందు వీడియోలో అయితే కూళ్ళు ఎట్లున్నాయి అని, 250, 300 అనమాట. ఇప్పుడు ఏదో ఒప్పందాలు అంటారు, ఆ ఒప్పందాలు కూడా కొంచెము కూళ్ళు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా అసలు పంటలు పెట్టాలంటేనే భయంగా ఉందన్నమాట. ఇంకా మన తోటలో అయితే మొక్కజొన్న, టమోటా, ఇప్పుడైతే మడి నాటుతున్నాం అనమాట. ఇంకా మనం కలింగర పెట్టిండో పేపర్లో అయితే అది కూడా మీకు వీడియో పెట్టినా కదా, కలింగర పెట్టిండో పేపర్లో గడ్డి ఎక్కువగా ఉంటే ఆ గడ్డి మొత్తం బీకేసి పేపర్లోనే కొంచెం బలిసి అంటే నేతదైతే పేపర్ హీట్ కాబట్టి ఎండకైతే చనిపోతుంది అనేసి ఇంకా బలిసిండే టమోటా పైరు అయితే తెచ్చి మొన్న ఆ పేపర్లో అయితే నాటినాం అనమాట. ఇప్పుడైతే బాగుంది. నేను అక్కడ కూడా పోయి మీకు వీడియో అయితే పెడతాను, అది కూడా చూడండి. టమోటా రేట్లు ఏమున్నాయి ఎట్లా అనేది ఇప్పుడు అందరూ పెడుతున్నారు కాబట్టి పైరు కూడా ఎక్కువ తీసుకుపోయి ఎక్కువ నాటుతున్నారు. అందరివి టమోటాలు వచ్చినప్పుడు అయితే రేట్లు తక్కువ అయిపోతుంది. తక్కువ ఉన్నప్పుడు అయితే గిన రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఒకసారి అయితే అసలు ఇంకెప్పుడు లేని టమోటా రేట్లు అయితే వచ్చేసినాయి. 6000, 7000, 1000, 2000 అంత మాత్రం వచ్చినాయి బాక్సుల రేట్లు ముందైతే.